జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, పాపం అమాయకుడైనటువంటి rahulgandi పైన నోటికొచ్చేట్టు మాట్లాడినాడని చెప్పి ఒక కాంగ్రెస్ నాయకుడిని పార్టీ నుంచి బహిష్కరించేశారు. సరే, ఇంతకో ఆ నాయకుడు ఎవరు, ఆయన అమాయకుడైనటువంటి rahulgandi గురించి అసలు ఏం మాట్లాడినాడు అనేది అంతా కూడా ఈ న్యూస్ ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా, ఓకేనా? న్యూస్ మాత్రం చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఓకే, మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కాంగ్రెస్ కీలక నేత అయినటువంటి దిగ్విజయ్ సింగ్ తెలుసు కదా ఈయనగారు మీకు, మామూలుడు కదా ఈయన, అబ్బో ఎందుకులే మాటల్లో వర్ణించలేం, అంత మహానుభావుడు. అలాంటి దిగ్విజయ్ సింగ్ తమ్ముడు లక్ష్మణ్ సింగ్ను పార్టీ నుంచి 6 ఏళ్ల పాటు బహిష్కరించేశారు, గెంటేశారు. సరే, మా యువనేత అయినటువంటి rahulgandi పైన ఈ లక్ష్మణ్ సింగ్ చేసినటువంటి వ్యాఖ్యల కారణంగానే ఈ నిర్ణయం అంతా కూడా తీసుకున్నట్టు కాంగ్రెస్ పార్టీ బుధవారం ఒక ప్రకటన అయితే విడుదల చేసేసింది. టట్ అని. ఓకేనా? ఈ దిగ్విజయ్ సింగ్ తమ్ముడైనటువంటి లక్ష్మణ్ సింగ్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నందువల్లనే ఈ నిర్ణయం తీసుకుంటున్నామని చెప్పేసి, అదేవిధంగా తక్షణమే మేము ఏదైతే ఈయన గారిని బహిష్కరించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నామో ఆ నిర్ణయం వెంటనే అమల్లోకి వస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అయితే స్టేట్మెంట్ విడుదల చేసింది. అయితే ఈ లక్ష్మణ్ సింగ్ విషయానికి వస్తే 5 సార్లు ఎంపీగా, 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినాడు. అర్థమవుతుందా? ఈ మధ్యనే ఈ లక్ష్మణ్ సింగ్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పైన తరచుగా విమర్శలు చేస్తాడు. అది ఎందుకనేది కూడా చెప్తా మీకు బాగా అర్థమయ్యేటట్టు. దీంతో ఈ లక్ష్మణ్ సింగ్కు ఇటీవలే ఈ షోకాజ్ నోటీస్ అంటారు కదా, దాన్ని అయితే జారీ చేశారు. కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి ఈ మేధావులంతా కూడా కలిసి కూర్చొని మల్లాగుల్లాలు పడిన తర్వాత ఈ లక్ష్మణ్ సింగ్ సస్పెన్షన్ పైన ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీలోని క్రమశిక్షణా సంఘం ఈ నిర్ణయం అయితే తీసుకునిందంట. అబ్బా, అయితే మొత్తాన్ని బాగానే కసరత్తు అంతా కూడా బాగానే చేసినట్టే ఉన్నారు. ఇంతకీ ఈ లక్ష్మణ్ సింగ్ను పార్టీ నుంచి బహిష్కరించడానికి కారణం ఏందో తెలుసా? చూడండి, ఈ కారణం విన్న తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది, ఓకేనా? మొన్న ఈ మధ్య ఏప్రిల్ 24వ తేదీన పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడిలో మరణించినటువంటి అమాయకులైనటువంటి హిందువులకు నివాళి అర్పించే సమయంలో ఈ లక్ష్మణ్ సింగ్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. మొత్తానికి మంచి పని చేశాడు. ఎందుకంటే ఆయన ఒక హిందువుగా, ఒక బాధ్యత కలిగినటువంటి భారతీయుడిగా ఆయనైతే తన కర్తవ్యం అయితే నిర్వర్తించాడు. ఏదే ఆ అమాయక హిందువులకు నివాళి అర్పించాడు కదా ఆ విషయానికి. సరే, ఆ సందర్భంగా ఆయన మాట్లాడతా ఈ rahulgandi బావగారైనటువంటి రాబర్ట్ వాద్రా, ఇవరు ఉండాలి కదా, ప్రియాంక వాద్రా, ఆవిడ భర్త ఈయన. ఈ rahulgandi కావచ్చు, ఈ rahulgandi బావగారైనటువంటి ఈ రాబర్ట్ వాద్రా పరిపక్వత లేని నాయకులు, వాళ్లకు ఈ అపరిపక్వత వైఖరితో తలెత్తే పరిణామాలను దేశమంతా కూడా భరిస్తానని చెప్పి మాట్లాడినాడు. ఊరు నీ పాసుగల కాదు, నువ్వు ఎందుకో కాంగ్రెస్ వాడివేనా? నువ్వు ఉండేది కాంగ్రెస్ పార్టీలోనా? నువ్వు ఏ ధైర్యంతో ఈ మాటలన్నీ కూడా మాట్లాడినావు? అయితే రాబర్ట్ వాద్రా స్వయంగా ఈ రాహుల్ గాంధీకి బావ. ఎవరా? ఈ ప్రియాంక వాద్రా ఉన్నది కదా, అదే స్వామి ప్రియాంక గాంధీ, ప్రియాంక గాంధీ హస్బెండే ఈయన. ఎవరు? ఈ రాబర్ట్ వాద్రా. ఈయన గారు ఒక వర్గాన్ని, ఏ వర్గమో కాదు, ముస్లింలను రోడ్లపైన ప్రార్థనలు చేయనీకపోవడంతోనే ఈ పెహల్గాంలో ఉగ్రవాద దాడి జరిగిందని చెప్పేసి మాట్లాడినాడు. వాస్తవం, ఆయన మాట్లాడింది అయితే వాస్తవమే. ఇతనే ఊరికే అనలా, దానికి ఆధారం కూడా ఉండదు. ఆయన మాట్లాడింది అయితే వాస్తవమే. ఇలాంటి చేష్టలను, మాటలను ఇంకా ఎప్పటి వరకు భరించాలని చెప్పేసి లక్ష్మణ్ సింగ్ ఏకంగా కొంచెం అయినా భయం లేకుండా ఈ సోనియా గాంధీ అల్లుడు పైన ఈ ఘాటు వ్యాఖ్యలన్నీ కూడా చేశాడు. అంతటితో ఊరుకోకుండా ఈ 56 ఏళ్ల యువనేత ఉన్నాడు కదా, ఎవరు? rahulgandi. ఈయన వచ్చేసి లోక్సభ ప్రతిపక్ష నేత. ఆయన మాట్లాడే ముందు కూడా కొంచెం వెనక ముందు ఆలోచించి మాట్లాడాలని చెప్పేసి ఈ లక్ష్మణ్ సింగ్ అగ్గి మీద గుగ్గిలం అయిపోయినాడు. ఇన్ని మాటలు మాట్లాడినాక కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కావచ్చు, ఈ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి క్రమశిక్షణా సంఘం కావచ్చు, ఊరుకుంటుందా? అస్సలు ఊరుకోరు. వాళ్ళు ఎందుకు ఊరుకుంటారో? దేశం కోసమే ప్రాణాలు అర్పించిన కుటుంబం వాళ్ళదే, ఏ మామూలు కుటుంబం కాదు వాళ్ళదే. వాళ్ళు ఎన్ని సందర్భాల్లో చెప్పలా మీరు ఇలా దేశ అభివృద్ధి కోసం వాళ్ళ ఆస్తులను అన్ని విధాలుగా దారపోసిన దానం కూడా వాళ్ళదే. ఎవరిదే? ఆయన చిచి నెహ్రూ కావచ్చు, లేకపోతే ఇందిరాగాంధీ కావచ్చు, లేకపోతే మా రాజీవ్ గాంధీ గారు కావచ్చు, మా సోనియమ్మ కావచ్చు, ఇప్పుడు మా యువనేత కావచ్చు, ఏ మామూలు ఏ కర్ణుడు కూడా వీళ్ళ ముందు ఏ మాత్రం కూడా పనికిరాడు. అట్లాంటి పెద్ద గొప్ప కుటుంబం వాళ్ళది. అలాంటి కుటుంబాన్ని నోటుకు వచ్చినట్టు ఈ మాటలన్నీ మాట్లాడుతూ ఉంటే కాదు, ఆ పార్టీలో ఉండే పెద్దవాళ్ళు ఊరికే ఉంటారంటే ఒప్పుకుంటారు అసలు? ఏందనుకుంటారో, ఎటాటి ఫ్యామిలీ అనుకుంటారు అది. అందుకే ఈ లక్ష్మణ్ సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలపైన ఈ కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణా సంఘం ఆయనకు ఈ షోకాజ్ నోటీసులు అయితే జారీ చేసింది. ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీతో సహా పార్టీ సీనియర్ నాయకత్వం పైన ఈ అభ్యంతరకర వ్యాఖ్యలన్నీ కూడా చేసిన ఆయన్నో అన్ని హద్దులు కూడా దాటారని ఏకంగా 6 ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరించేశారు. అది ఆ విషయమా? ఇప్పుడు చెప్పండి, ఎవరు కరెక్టు? ఎవరు కరెక్ట్ ఇప్పుడు అర్థమవుతుంది కదా మీకు అది విషయం. అంటే న్యాయం వైపు ధర్మం వైపు నిలబడినా, న్యాయంగా మాట్లాడినా కూడా ఉండరు, ఉండనీయరు. అది విషయం. రేపు ఎప్పుడైనా మన తెలుగు రాష్ట్రాల్లో ఉండే వాళ్ళ పరిస్థితి కూడా అంతే. వీళ్ళు ఏదైనా వీళ్ళ కనువిప్పు కలిగో, లేకపోతే మనం కూడా ఒక బాధ్యత కలిగినటువంటి భారతీయుడిగా మనం వ్యవహరించాలనుకుని వీళ్ళు అనుకున్నా కూడా వాళ్ళు అయితే ఒప్పుకోరు. ఎంతసేపటికి వాళ్ళ అడుగులకు మడుగులు వస్తేనే ఆడ ఏదైనా కూడా అధికారమైనా కూడా, పదవైనా, బాధ్యత అయినా ఏదైనా కూడా, లేదంటే అసలు ఆ పార్టీలోనే ఉండరు, ఉండనీరు. అది విషయం. అర్థమైందా? అది మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను ఖచ్చితంగా స్పష్టంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.